నేను కాదనలా,
మీరు చాలా చోట్ల కట్టుకున్నారు, మేమేం మాట్లాడాలా?
మేము ఎక్కడ బాలా కళ్యాణ్ గారి కటౌట్ ఉంది కాబట్టి వస్తున్నాము.
ఇక్కడ బాస్ బాస్ కట్అవుట్ ఉండింది, మా ప్రెస్టీజియస్ అది. పిల్లకాయలు కాపు కష్టపడి కట్టుకుని మీరు కట్టుకుని తీసేస్తే సార్ మీరు తీయలేదు కదా, ప్లేస్ మార్చేయండి, రాంగ్ కన్వే అవుతుంది, రాంగ్ కన్వే అవుతుంది. తొందరగా
ఇప్పుడు ఇప్పుడు ప్లేస్ తీపిచ్చిన తర్వాతే మేము ఇక్కడి నుంచి కదిలేది. ఇప్పుడు కళ్యాణ్ గారి కటౌట్ మేము వేసుకొని పోతాం, మళ్ళీ మేము ఇదే ప్లేస్ లో
జనాలు వచ్చారంటే వాళ్ళు పీకేస్తారు, మా చేతుల్లో నిజంగా చేస్తున్నా. అంటే ఈ రోజు సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది.
అంటే లేవు కాబట్టి మేము మేము వచ్చాం.
మేము తీయకపోతే, మీరు షార్ట్ పీరియడ్ తీయకపోతే వాళ్ళు వచ్చి పైన పడతారు.
సింహపురి హాస్పిటల్ హైవే నుంచి చిల్డ్రన్స్ పార్క్ రోడ్డుకి వెళ్ళే హైవే నందు మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి కటౌట్ ఇక్కడ ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటే అక్కడ ఆ కటౌట్ని ఈరోజు ఉదయం అక్కడ తొలగించి నెల్లూరు నగర రూరల్ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే వారి ఫ్లక్సులు ఇక్కడ కట్టడం జరిగింది. ఈరోజు జిల్లా జనసేన పార్టీ నాయకులు మొత్తం నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఇమీడియట్గా వాళ్ళ ఫ్లక్సులు తీపిచ్చాం. వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీరు రౌడీ ఈజాలు గోండా ఈజాలు అయిపోయినాయి, ప్రజల్ని మిమ్మల్ని ఇంటికి పంపించేశారు. ఇంకా మీరు ఇప్పుడు ఉండేది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం. దయచేసి కొంచెం గుర్తుపెట్టుకోండి, కొంచెం గుర్తుపెట్టుకొని వ్యవహరించండి. క్రితంలో లాగా మీరు వైసీపీలో ఏ విధంగా రౌడీయిజాలు రాజకీయాలు చేశారో ఇక్కడ అది చేసేదానికి తావు ఉంటుందని చెప్పి మరోసారి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరొక్కసారి కానీ ఇటువంటి సంఘటన పునరావృతం కనుక అయితే జనసేన పార్టీ శ్రేణులు వారు ఉపేక్షించే పరిస్థితిలో ఉండదు. రూరల్ వైసీపీ నాయకులకి మరొక మారు చెప్తున్నాం, దయచేసి దయచేసి మేము సంయమనం పాటించినంత వరకే ఇటువంటి ఏ గొడవలు జరగకుండా ఉంటాయి. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి ఫ్లక్స్ జోలికి కానీ, పవన్ కళ్యాణ్ గారి కటౌట్ జోలికి కానీ, పవన్ కళ్యాణ్ గారి జనసేన జెండా జోలికి కానీ వస్తే ఇంకా దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి వైసీపీ శ్రేణులకు తెలియజేస్తున్నాం.
వైఎస్ఆర్సీపీ నాయకుల అరాచకాలు ఇంకా తగ్గినట్లేదు. మీరు గత ప్రభుత్వంలో పందిని పట్టుకొని నంది అంటే నంది అనాల్సిందే, నందిని పట్టుకొని పంది అంటే పంది అనాల్సిందే. అలాంటి ఆటలు ఇంక సాగవు. ఇది కూటమి ప్రభుత్వము, ధర్మంగా ప్రవర్తించే ప్రభుత్వము. అలాంటి ప్రభుత్వంతో మీరు పెట్టుకుంటే ఒప్పుకునే సమస్య లేదు. విజయ్ కుమార్ రెడ్డి గారు, మీరు గతంలో ఏమేం చేశారో అందరికీ తెలుసు. మీరు ఈ విధంగా ప్రవర్తించడం మంచిది కాదు. ఈ విధంగా ఫ్లెక్సీలు తీసేసి సింహపురి హాస్పిటల్ సెంటర్లో, చిల్డ్రన్ పార్క్ పోయే ఏరియాలో, నాలుగు కూడల రోడ్లో మీరు ఈ విధంగా చేయటం మంచి పద్ధతి కాదు. మీరు ఆత్మీయ సమావేశం చేసుకోవాలంటే చేసుకోండి, మేము వద్దని చెప్పడం లేదు. మా ఫ్లెక్సుల జోలికి, మా వ్యవహారానికి వస్తే ఒప్పుకునే సమస్య లేదు. ఖబర్దార్, మీరు కావాల్సింటే పక్కన కట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. మా ఫ్లెక్సీలు తీసి మా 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 నాయకుడు కళ్యాణ్ బాబు గారి ఫోటోలు తీయడం కానీ ఫ్లెక్సీలు తీయడం కానీ జరిగితే ఒక్కసారి వైఎస్ఆర్ నాయకులకి ఖబర్దార్ అని చెప్తున్నాం. ఇంకోసారి జాగ్రత్తగా ఉండండి, మెలు మెలుసుకోండి.